అందరికీ నమస్కారం అండి. అందరూ క్షేమంగా ఉన్నారని తలుస్తున్నాను. ఇవాటి తరగతిలో మనం 10వ తరగతి నూతన పాఠ్యపుస్తకంలో భాగంగా అందులో 12వ పాఠ్యాంశమైనటువంటి Sukthi Sudha అను పాఠ్యాంశాన్ని గురించి మనం బోధించుకుందాం. అసలు ఈ పాఠ్యాంశ ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, ఈ పాఠ్యాంశం రాసిన కవి ఎవరు అన్న విషయాలన్నీ కూడా వివరించుకుందాం. అలాగే ఒక 2-3 భాగాలుగా ఈ పాఠ్యాంశాన్ని కూడా వివరించుకుందాం. వీలైనంత త్వరగానే అన్ని భాగాలను మీ ముందుంచుతాను. ముందుగా ఈ పాఠ్యాంశ ప్రక్రియ విషయానికి వస్తే, ఈ యొక్క పాఠ్యాంశం వ్యాస ప్రక్రియకి సంబంధించింది. మామూలుగా వ్యాసం అంటేనే మనందరికీ గుర్తొచ్చేది ఆంగ్లంలో దీన్ని ఎస్ఏ అని కూడా అంటాం. అంటే ఏదైనా ఒక విషయాన్ని గురించి దాని పూర్వాపరాలు చర్చిస్తూ విశ్లేషణాత్మకంగా వివరించి రాసేదాన్నే వ్యాసం అంటాం. అంటే ఏదైనా ఒక విషయాన్ని గురించి దాని పూర్వాపరాలను పరిశీలిస్తూ విశ్లేషణాత్మకంగా వివరించి రాయడాన్ని వ్యాసం అని అంటారు. ఈ వ్యాసంలో ప్రధానంగా 3 భాగాలు ఉంటాయి. ఉపోద్ఘాతమని, వ్యాస వివరణ అని, ముగింపు అని. లేదా ఉపోద్ఘాతం, వ్యాస విషయ విశ్లేషణ అని, లేదా ఉపసంహరణ అని ఈ 3 భాగాలను కూడా చెప్తారు. కొన్ని చోట్ల పరిచయం అని, పరిచయం, వివరణ, ముగింపని, కొన్ని చోట్ల నిర్వచనం, అలాగే విషయ వివరణ అని, ముగింపు అని, ఇలా రకరకాలుగా 3 భాగాలుగా వివరించుకుంటారు. ముఖ్యంగా ఉపోద్ఘాతము, విషయ విశ్లేషణ, అలాగే ఉపసంహారం లేదా ముగింపు, ఈ 3 అనేటివి ప్రధాన భాగాలన్నమాట. ఇందులో ఈ వ్యాసంలో విషయాన్ని బట్టి చారిత్రక విషయాలు ఉంటాయి. చారిత్రక విషయాలు, రాజకీయ, సాంస్కృతిక, వైజ్ఞానిక, శాస్త్ర, సాంకేతిక, సాహిత్య, తాత్విక, ఆధ్యాత్మిక విషయాలు ఇందులో భాగాలుగా మిళితం చేసి వ్యాసాలు అనేటివి రాస్తూ ఉంటారు. అటువంటి ఒక వ్యాస ప్రక్రియకు సంబంధించింది ఈ యొక్క Sukthi Sudha అను పాఠ్యాంశం. అసలు Sukthi Sudha అంటే ఏంటి? అందులో మనకు సూక్తి అంటే మంచి మాట, మంచి మాటలు. కాబట్టి మంచి మాట. సుధ అంటే అమృతం, అమృతానికి పర్యాయ పదంగా మనం సుధా చెప్పుకోవచ్చు. Sukthi Sudha అంటే అమృతం వంటి మాటలు అన్నమాట. ఆ అమృతం వంటి మాటలు ఏంటివో ఈ పాఠ్యాంశంలో మనం తెలుసుకోబోతాం. అసలు ఈ పాఠ్యాంశ ఇతివృత్త విషయానికి వస్తే, ఇతివృత్తం అంటే ఈ పాఠ్యాంశం దేన్ని గురించి మనకు బోధిస్తుందో అది ఇతివృత్తం అన్నమాట. దేన్ని గురించి బోధిస్తుందంటే ఉత్తమ మానవ గుణాలు, అంటే మనిషికి ఉత్తమ గుణాలు ఎటువంటి ఉంటాయి, అటువంటి ఉత్తమ గుణాలను కలిగినటువంటి మనిషి ఎలాంటి తత్వాన్ని కలిగి ఉంటాడు. కాబట్టి మనిషి ఉత్తమంగా జీవించాలి, ఆ ఉత్తమ గుణాలు ఉంటేనే ఉత్తమంగా జీవించగలుగుతాం. అటువంటి తత్వాన్ని గురించి ఈ యొక్క పాఠ్యాంశం ద్వారా మనం తెలుసుకోబోతున్నాం.
ఇకపోతే ఈ పాఠ్యాంశం రాసిన కవి విషయానికి వస్తే ఎస్ గంగప్ప గారు. ఈయన పూర్తి పేరు శ్రీ రామప్ప గారి గంగప్ప గారు. సాహిత్య పరిశోధకుడు, బహుగ్రంథకర్త ఈ యొక్క గంగప్ప గారు. సుమారు 100కు పైగా గ్రంథాలను రచించి ప్రచురించినటువంటి వ్యక్తి ఈ గంగప్ప గారు. ఈయన 1936వ సంవత్సరం నవంబర్ 8వ తేదీన అనంతపురం జిల్లాలోని పెనుకొండకు తాలూకా దగ్గరగా ఉన్నటువంటి నల్గొండరాయనపల్లిలో వెంకటప్ప, కృష్ణమ్మ అనేటువంటి దంపతులకు జన్మించాడు. తెలుగు సాహిత్యంలో తనదైనటువంటి శైలిలో రచనలు రాసి పాఠకులకు అందించినటువంటి వ్యక్తి ఈ యొక్క ఎస్ గంగప్ప గారు. ఈయన రాసినటువంటి రచనల విషయానికి వస్తే ముఖ్యంగా సాహిత్య సుధా అని, సాహిత్యానుశీలన అని, తెలుగు పదకవిత అని, క్షేత్రయ్య పద సాహిత్యం అని, అన్నమాచార్యులు ఇతర ప్రముఖ వాగ్గేయకారుల తులనాత్మక అధ్యయనం అని, అలాగే జాతికి ప్రతిబింబం జానపద సాహిత్యం అని ముఖ్యమైనటువంటి గ్రంథాలు అనమాట. ఈ గ్రంథాలను రాయడం జరిగింది. ఇలా 100కు పైగా ఆయన గ్రంథాలు రాసినటువంటి ఘనత ఈ యొక్క గంగప్ప గారికి చెల్లుబాటు అవుతుంది. ఇకపోతే ఈ పాఠ్యాంశ ఈ గ్రంథ రచనలకు గాను, ఈయన తెలుగు సాహిత్య రంగానికి కృషి చేయనందుకు గాను 1971 72వ సంవత్సరంలోను, 1981వ సంవత్సరంలోను మన ఆంధ్ర సాహిత్య అకాడమీ అవార్డులను అందుకున్నాడు ఈ యొక్క ఎస్ గంగప్ప గారు. ప్రస్తుతం మనం చెప్పుకోబోయేటువంటి పాఠ్యాంశం కూడా ఆయన రాసినటువంటి సాహిత్యానుశీలన అనేటువంటి గ్రంథం నుంచి ఈ యొక్క సూక్తి సుధా అనేటువంటి పాఠ్యాంశం మనం చెప్పుకుంటున్నాం. ముందుగా చెప్పాలంటే అసలు ఈ యొక్క సూక్తి సుధా అనేటువంటి పాఠ్యాంశంలో ఎటువంటి విషయాలు మనం చెప్పుకోబోతున్నాం అన్న విషయాలన్నీ కూడా మనం ఈ పాఠ్యాంశంలో క్లుప్తంగా వివరించుకోవడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఈ పాఠ్యాంశాన్ని ఆలకిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చివరగా ఈయన తెలుగు సాహిత్య రంగానికి ఎనలేని కృషి చేసి 2022 అక్టోబర్ 7వ తేదీన తన తుది శ్వాసను విడిచి ఇహపరలోకాలకి దూరమయ్యారు. ముందుగా మనం చెప్పుకోవాలంటే ఈ పాఠ్యాంశ ఉద్దేశం ఏంటి అంటే, సమస్త జీవరాశుల్లో మానవ జాతి ఎంతో ఉత్తమమైనది, అవునా లేదా? ఎందుకంటే మనిషి జీవితంలో మనిషి సాధించలేనిది అనుకుంటే సాధించలేనిది అంటూ ఏది ఉండదు. ఈ సృష్టిలో సృష్టిని ప్రతి సృష్టి చేసినటువంటి వ్యక్తి మనిషి. కాబట్టి మనం వేసుకునే ప్రతిదీ కూడా మనిషే కనిపెట్టాడు. కాబట్టి అటువంటి మనిషిని అందుకే ఆది మానవుడిగా జీవించి ఉన్నంతసేపు మనిషిని జంతువుల నుంచి వేరు చేయడం జరిగింది. అందుకే ఉత్తమమైనటువంటి జన్మ మానవ జన్మ. కాబట్టి అటువంటి మానవుడు చదువుని, విద్యను కానీ, నడవడిక శీలం కానీ, సహృదయతను కానీ, సమతను, వలన గౌరవ ప్రతిష్టలు నేటు కలుగుతాయి. కాబట్టి ఆదర్శమైనటువంటి వ్యక్తిత్వాన్ని, ఔన్నత్యాన్ని, సార్థకతను, ఉత్తమ స్థితిని పొందగలగడం ఎలా పొందాలో ఈ యొక్క పాఠ్యాంశంలో విద్యార్థులకు తెలియజేయాలని ఈ పాఠ్యాంశం ముఖ్యమైనటువంటి ఉద్దేశం అన్నమాట. చెప్పుకోవాలంటే ఈ పాఠ్యాంశ ప్రవేశికలో మనం వెళ్లే ముందు ఒక చిన్న వ్యక్తిని గురించి మనం చెప్పుకోవాలి. ఇక్కడ మనకు చదవండి, ఆలోచించి చెప్పండి అనే దాంట్లో ఒక చిన్న పారాగ్రాఫ్ ఉంది, దాన్ని ఒకసారి చూడండి. దక్షిణాత్య భాషల్లో ప్రథమ వాగ్గేయకారుడు తాళ్లపాక అన్నమాచార్యుడు. అన్నమయ్య తెలుగులో పద కవిత రచనకు శ్రీకారం చుట్టడం తెలుగు జాతి అదృష్టం. వాచ్యం గేయం చ కృతే యహ సహ వాగ్గేయకారః అనే సంస్కృత లాక్షణికుని నిర్వచనం. అంటే వాగ్గేయకారుని రచన ధాతు మాతువుల సంయోగం కలదన్నమాట. ధాతువు అంటే సంగీతం, మాతువు అంటే సాహిత్యం. ఒక్క మాటలో కుదించి చెప్పాలంటే ఎవరు స్వయంగా గీత రచన చేసి స్వరాలను కూర్చి గానం చేస్తారో వారు వాగ్గేయకారులు. ఇలా అన్నమాచార్యుడు అన్నమయ్య 32,000 సంకీర్తన రచించారని చారిత్రకుల అంచనా అన్నమాట. అన్నమయ్య పదాల్లో భావపుష్టి, రాగదృష్టి సమాంతరంగా సాగిపోతాయి. అన్నమయ్య కృతుల్లో ఒకవైపు ఆధ్యాత్మికత దృష్టి, మరొక వైపు సామాజిక దృష్టి హృదయగమ ఫణితిలో అగుపిస్తూ ఉంటాయి. కాబట్టి అత్యంత రమణీయత పద్య కవుల రచనలతో సరితూగే పదాలతో పాటు, అంటే పద్య రచన కవులతో సరితూగే పదాలతో పాటు నాటి జానపద గీత బాణీల్లో కూడా అన్నమయ్య ఆనిముత్యాల లాంటి పాటలు రచించారు అని డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు తనదైనటువంటి శైలిలో దాన్ని వివరించడం జరిగింది. ఇక్కడ దక్షిణాత్య భాషల్లో ప్రథమ వాగ్గేయకారుడు ఎవరు అనే ప్రశ్నకు సమాధానం చూస్తే ఎవరు? అన్నమయ్యే అని చెప్పచ్చు. వాగ్గేయకారులు అని ఎవరిని అంటారు? ఒక వాక్యంలో చెప్పాలి, ఎవరైతే స్వయంగా గీత రచన చేసి స్వరాలు కూర్చి గానం చేస్తారో వారు వాగ్గేయకారులు అనమాట. అన్నమయ్య కృతుల్లో ఏం కనిపిస్తూ ఉంటుంది మనకు? భావపుష్టి, రాగదృష్టి సమాంతరంగా కలగలుస్తూ ఆయన కృతుల్లో ఒకవైపు ఆధ్యాత్మికత ఉంటుంది, మరొక వైపు సామాజికత, ఈ రెండు కూడా ఆ రచనల్లో కనిపిస్తూ ఉంటాయి. ఇలా తనదైనటువంటి శైలిలో అన్నమయ్య 32,000 సంకీర్తనలు రాశాడు. అన్నమయ్య అంటే మనందరికీ తెలుసు కదా, ఎవరు? వెంకటేశ్వర స్వామి ప్రియ భక్తుడు. వెంకటేశ్వర స్వామి భక్తుల్లో మొట్టమొదటి వరుసలో నిలిచే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క అన్నమయ్య అన్నమాట. అన్నమయ్య తెలుగు పద కవితకు ఆద్యుడు, అనవద్యుడు అన్నమాచార్యుడు. అందుకే పద కవిత పితామహుడని, సంకీర్తనాచార్యుడని అన్నమయ్యకు పేరు.
కడప జిల్లాలోని ఒంటిమిట్ట గ్రామానికి దగ్గరగా ఉన్నటువంటి తాళ్ళపాక అనేటువంటి గ్రామంలో నారాయణ సూరి, లక్కమాంబ అనే దంపతులకు జన్మించాడు ఈ యొక్క అన్నమాచార్యులు. తెలుగు సాహిత్యంలో తొలిసారిగా సంకీర్తన రచనకు శ్రీకారం చుట్టి యోగ వైరాగ్య శృంగార ఆధ్యాత్మిక తత్వాలను చెందినటువంటి సంకీర్తనలు రచించి పరమాత్మ ప్రణయాన్ని, భక్తిని, మధుర భక్తిని ఇటువంటి ప్రపత్తులన్నింటినీ కూడా ప్రకటించాడు. తన ఆధ్యాత్మికత కవిత్వాన్ని నిరూపించాడు. తన సంకీర్తనలో సందర్భోచితంగా మానవుని యొక్క మనుగడకు ఏడుగడలాగా ఉపకరించే నీతిని ప్రబోధించాడు. వైరాగ్య స్వరూప నిరూపణ చేశాడు. పదరచనలో, భాషలో, భావంలో అన్నమాచార్యుడు ప్రజాకవి. వాస్తవానికి వాగ్గేయకారులందరూ కూడా ప్రజాకవులే అనడంలో ఎటువంటి తప్పు లేదు. కనుకనే అన్నమాచార్యులు ప్రజా శ్రేయస్సును ఉద్దేశించి నీతి ప్రతిపాదిక సంకీర్తనలు రచించాడు. కాబట్టి అటువంటి కొన్నింటిని ఈ యొక్క సత్యానుశీలన అనేటువంటి రచన ద్వారా ఆ గ్రంథంలో ఒక వ్యాస రూపంలో అన్నమాచార్యుల యొక్క కొన్ని సంకీర్తనల్ని వివరిస్తూ మనందరికీ తెలియపరుస్తున్నాడు గంగప్ప గారు. అటువంటి ఆ అన్నమాచార్యుల యొక్క సంకీర్తనలు ఏవి, ఆ పదకవిత సంకీర్తనలు ఏవి, ఆ వాగ్గేయకారుడు, సంకీర్తనాచార్యుడు, పదకవిత పితామహుడు రాసినటువంటి ఆ కొన్ని పాటల్ని పాడుకొని అందులో ఉన్న విషయాన్ని మనం వివరించుకుందాం. ఇందులో ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా, క్లుప్తంగా వివరిస్తాను. చాలా జాగ్రత్తగా వినండి. చాలామంది వీడియోలు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. మరిన్ని వీడియోలను మీ ముందుకు తీసుకురావడానికి నా శతవిధాలా నేను ప్రయత్నిస్తాను. అలాగే ఈ పాఠ్యాంశంలో మనం ఒక సంకీర్తన వివరించుకుని మొదటి భాగాన్ని పూర్తి చేసుకుందాం. మిగతావన్నీ కూడా ఒక రెండు భాగాల్లో ఈ పాఠ్యాంశాన్ని వీలైనంత త్వరగానే పూర్తి చేస్తాను.
ఎలా వివరిస్తున్నాడో ఒకసారి ఆ సంకీర్తన పాడుకుందాం. ఏదో నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను, బాగుంటే ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఎంత చదివినా ఏమి వినినా తన చింత ఏలమాను, ఎంత చదివినా ఏమి వినినా తన చింత ఏలమాను సిరులేల కలుగు. ఎంత చదివినా ఏమి వినినా తన చింత ఏలమాను సిరులేల కలుగు. ఇతర దూషణములు ఎడసినగాక అతి కాముడు కాని ఎప్పుడుగాక.
ఇతర దూషణములు ఎడసినగాక, అతి కాముకుడు కాని ఎప్పుడుగాక, మతి చంచలము కొంత మానినగాక, మతి చంచలము కొంత మానినగాక, గతి ఏల కలుగు దుర్గతులేల మాను, గతి ఏల కలుగు దుర్గతులేల మాను. ఎంత చదివినా ఏమి వినినా తన చింత ఏలమాను సిరులేల కలుగు. ఎంత చదివినా ఏమి వినినా తన చింత ఏలమాను సిరులేల కలుగు. పరధనములాశ పాసినగాక, అరిది నిందలు లేని ఎప్పుడుగాక, పరధనములాశ పాసినగాక, అరిది నిందలు లేని అప్పుడుగాక, విరసవర్తనము విడిచినగాక, విరసవర్తనము విడిచినగాక, పరమేల కలుగు ఆపదలేల మాను, పరమేల కలుగు ఆపదలేల మాను. ఎంత చదివినా ఏమి వినినా తన చింత ఏలమాను సిరులేల కలుగు. ఎంత చదివినా ఏమి వినినా తన చింత ఏలమాను సిరులేల కలుగు. వెంకటపతి ఆత్మ వెదకినగాక, కింక మనసున తొలగినగాక, వెంకటపతి ఆత్మ వెదకినగాక, కింక మనసున తొలగినగాక, బొంకు మాటలెడసి పోయినగాక, బొంకు మాటలెడసి పోయిన కాక, శంకయేలమాను జయమేల కలుగు, శంకయేలమాను జయమేల కలుగు.
ఎంత చదివినా ఏమి వినినా తన చింతయేలమాను సిరులేల కలుగు. ఎంత చదివినా ఏమి వినినా తన చింతయేలమాను సిరులేల కలుగు. ఇదనమాట ఈ సంకీర్తన. ఇందులో మనకు 2 చరణాలు మాత్రమే ఉన్నాయి. నేను మూడో చరణాన్ని కూడా పూర్తిగా పాడడం జరిగింది మీ అందరి కోసం. ఇక ఈ గేయను కానీ ఈ సంకీర్తన కానీ మనం వివరించుకుంటే, అంటే ఇందాక చెప్పాడు, ఎంత చదివినా ఏం విన్నా మన చింతలు ఎలా పోతాయి? చింతలు అంటే బాధలు, దిగుళ్ళు ఎలా పోతాయి? అలాగే సిరులు ఎలా కలుగుతాయి? సిరి అంటే డబ్బు, డబ్బు ఎలా కలుగుతుంది అనే విషయాన్ని ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు. చాలా జాగ్రత్తగా వినండి. అంటే ఎప్పుడు అవి కలుగుతాయి? మన బాధలు పోయి ఎంత చదువుకు అంటే మన బాధలు పోయి మన దిగుళ్ళు పోయి మనకు సంపదలు ఎలా కలుగుతాయి, ఎప్పుడు కలుగుతాయి అనే విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు. చాలా జాగ్రత్తగా వినండి. ఇతర దూషణములు ఎడసినగాక మతి చంచలము కొంత మానినగాక గతియేల కలుగు దుర్గతులేలమాను. అంటే ఇతర దూషణములు అంటే మనం ఎప్పుడైతే ఇతరుల మీద ఉన్నటువంటి దూషణం అంటే తిట్టడం, ఇతరుల మనసుకు బాధ కలిగేలా తిట్టినప్పుడు ఎలా కలుగుతుంది మనకు ప్రశాంతత అనేది ఎలా ఉంటుంది? అసలు ఉంటుందా? ఉండదు కదా. మతి చంచలము, మన యొక్క మనస్సు ప్రశాంతంగా చంచలంగా నిలకడగా ఉంటుందా? ఉండదు కదా. మన యొక్క గతి ఏల కలుగు దుర్గతులేలమాను. మన దుర్గతి, దుర్గతి అంటే సద్గతి, దుర్గతి చెడ్డ గుణం అనేది మనకు ఎలా పోతుంది? మనలో పోద కదా. అంటే పరనింద పనికిరాదే అంటున్నాడు ఇక్కడ. ఇతరులపై మనం నిందలు వేయకూడదు. అంత మాత్రాన ఆత్మ ప్రశంస మంచిది కాదు. మనసులో ఎన్ని దోషాలు ఉన్నా ఇతరులను దూషించడం మానవ సహజం, అది తప్పు అంటున్నాడు ఇక్కడ. కాబట్టి బుద్ధి స్థిరంగా ఉండడం అవసరం. క్షణ క్షణానికి మతి చెలించే తత్వం మంచిది కాదు. అంటే క్షణం మారి గడి గడి గడికి మనం మనసు మారిపోతూ ఉంటుంది, అది మంచిది కాదు. ఈ మంచిని పెంచుకుంటేనే మానవుడు సద్గతిని కలుగుతుంది. సద్గతి I means మోక్షం, పుణ్యం అనేది కలుగుతుంది అనేది ఇక్కడ అన్నమాచార్యులు చెప్తున్నటువంటి ప్రబోధం అన్నమాట. ఈ భావనను ఈ చరణంలో మనం చూడవచ్చు. అంటే ఇతరులను దూషించడం తప్పు, అంత మాత్రాన మనకేదో వచ్చేస్తుంది అనుకోవడం అది చాలా తప్పు. మనకు తెలిసి ఎన్నో తప్పులు చేస్తున్నాం, అది మనకు మానవుడి యొక్క సహజమే, కానీ అది తప్పు. మన బుద్ధి స్థిరంగా ఉండాలి. చెలించేటువంటి తత్వం మంచిది కాదు అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఈ చరణంలో ప్రస్తావించాడనమాట. అలాగే పరధనముల ఆశ పాసిన కాక అరిది నిందలు లేని ఎప్పుడు కాక, విరస వర్తనము విడిచిన కాక, పరమేల కలుగు ఆపదులేల మాను, పరమేల కలుగు ఆపదులేల మాను. అంటే పరధనం అంటే పరుల యొక్క ధనాన్ని కోరుకోవడం పనికిరాదు అంటున్నాడు ఇక్కడ అన్నమయ్య. ఈనాడు సమాజంలో మనం ఎందరినో చూస్తున్నాం, సులభధనం కావాలి, కష్టపడకపోయినా డబ్బు చేయాలి, కష్టం లేకుండా ధనం సంక్రమించాలి, ప్రాణాపాయం ఉంటే ఉండవచ్చుగాక, అయినా కొందరు దోపిడీల మూలంగా సంపాదిస్తున్నారు, దొంగతనాలు చేసి. ఆ విషయాలే ఇక్కడ చెప్తున్నాడు ఈ చరణంలో. ఇది మంచిది కాదు. నిందల పాలు కాకుండా జీవించడం ఉత్తముల యొక్క లక్షణం. నిందల పాలు కాకుండా జీవించడం. అందుకే విరసవర్తనము అంటే చెడ్డ నడవడిక అనేది మనం ఉండకూడదు అంటున్నాడు ఇక్కడ. కానీ ఒక్కొక్కసారి మనం తప్పిదం చేస్తున్నా నిందలు అవమానాలు వస్తుంటాయి. అంటే ఒక్కొక్కసారి మనం తప్పిదం లేకపోయినా, మన తప్పు లేకపోయినా కూడా అవమానాలు నిందలు వస్తూనే ఉంటాయి. అలాంటి వాటికి చోటు ఇవ్వకుండా బతకడం ముఖ్యం. ఇది కష్టసాధ్యమే కావచ్చు, కానీ అలవరుచుకోవడం అవసరం, నేర్చుకోవాలి, దాన్ని పాటించాలి. సరస జీవనంలో గడపడంలో మానవుడి యొక్క మనుగడ మంచిదే. అది ఇందాక చెప్పా కదా, చెడ్డ నడవడిక మన అంటే తనకు తన తోటి వారికి దుఃఖాన్ని కలిగిస్తుంది, మనతో ఉన్న వాళ్ళకి ఈ నడవడిక కలిగిస్తుంది. కాబట్టి ఆ చెడ్డ నడవడికను వదిలిపెట్టడమే ముఖ్యం. ఈ మంచి లక్షణాలు కలిగినప్పుడే జీవనం మన యొక్క జీవితం అనేది సుఖవంతమవుతుంది. అది వ్యక్తికి మాత్రమే కాదు, సమాజానికి అంతటికీ కూడా ఉపయోగపడుతుంది, ఉపకరిస్తుంది. అవునా లేదా? ఇలా అన్నమాచార్యుల వారు తనదైనటువంటి శైలిలో చక్కని తేట తెలుగు మాటలు చెప్పి అందరికీ ప్రబోధిస్తున్నాడు. ఇందాక చెప్పినట్టుగా ఇతరుల యొక్క ధనాన్ని కోరుకోవడం తప్పు, దానివల్ల సులభధనం కష్టపడకుండా డబ్బు రావాలనుకోవడం భ్రమ. కాబట్టి కొంతమంది దోపిడీలుగా సంపాదిస్తున్నాడు, అది మంచిది కాదు. మనం నిందలు పడతాం, చాలా ఇబ్బందులు పడతాం. అలా జీవించకుండా ఉండడమే ఉత్తముల యొక్క లక్షణం. అలాగే మనకు ఒక్కొక్కసారి తప్పు లేకపోయినా నిందలు అవమానాలు వస్తుంటాయి. అలాంటి వాటికి చోటు ఇవ్వకుండా బతకడం ఇక్కడ ముఖ్యం. కాబట్టి అది కష్టసాధ్యమే కావచ్చు, కానీ అలవరుచుకోవాలి. కాబట్టి మన యొక్క జీవితంలో చెడ్డ నడవడిక అనేది ఉంటే మన తోటి వారికి మనకు దుఃఖాన్ని కలిగిస్తుంది. కాబట్టి దాన్ని వదిలిపెట్టేయాలి. అలా జీవించినప్పుడే సుఖవంతంగా మన జీవితాన్ని గడుపుతాం. ఇది ఒక వ్యక్తికే కాదు, సమాజానికి కూడా ఉపయోగపడుతుంది అనే విషయాన్ని ఇక్కడ ప్రబోధిస్తున్నాడు. కాబట్టి దాన్ని మనకు ప్రసాదించేటువంటి వ్యక్తి వెంకటపతి ఆత్మ వెదకినగాక. ఆ వెంకటపతియే మనకు ఒక చక్కటి దారిని చూపిస్తాడు. ఆ భగవంతుని నువ్వు నమ్ముకో, ఆ వెంకటేశ్వర స్వామిని నువ్వు నమ్ముకో, నీలో ఉన్నటువంటి కింకనంతా కూడా పోగొట్టి చెడ్డ మాటలకు తావు లేకుండా చేసేటువంటి విజయాన్ని నీకు కలిగిస్తాడు అనేటువంటి విషయాన్ని ఈ యొక్క పదకవితలో మనకు ప్రబోధించాడు అన్నమాచార్యుల వారు. అర్థమైంది అనుకుంటాను ఇక్కడి వరకు అందరికీ. ఇది అనమాట ఈ యొక్క గేయం అంటున్నాయి సంకీర్తన యొక్క సారాంశం. ఇక్కడ వరకు అందరికీ సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. మరొక గేయాన్ని, మిగతా గేయాల్ని ఇంకొక రెండు భాగాల్లో వివరించుకొని ఈ పాఠ్యాంశాన్ని కూడా పూర్తి చేసుకుందాం. ఇందులో ఎటువంటి సందేహాలున్నా కామెంట్ రూపంలో తెలపండి, తప్పకుండా వాటికి సరైన సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. అలాగే చాలామంది వీడియోలు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రైబ్ చేయడం వల్లనే మీరు నాలో మరింత ఉత్సాహం పెరిగి ఈ యొక్క వీడియోలు నేను మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఏదైనా నాకు కానుకలు సమర్పించాలనుకుంటే, అంటే నాకు ఏదైనా మీ తోచిన సాయం చేయాలనుకుంటే జాయిన్ బటన్ ద్వారానో సూపర్ thanks ద్వారానో మీ అమూల్యమైనటువంటి కానుకలు నాకు అందజేయవచ్చు. నమస్కారం.